Super star Mahesh Babu 29వ movie Varanasi OTT rights ఎంతో తెలుసా? ఇంకా సగం షూటింగ్ కూడా పూర్తి కానేలేదు. అంతలోనే నెట్ఫ్లిక్స్ నుంచి మైండ్ బ్లాంక్ అయ్యే నంబర్ ఒకటి వినిపిస్తోంది. 650 కోట్ల షాకింగ్ ఆఫర్ని నెట్ఫ్లిక్స్ టీం రాజమౌళి ముందుంచిందట. దానికి తాను సింపుల్గా ఒక నవ్వు నవ్వి లైట్ తీసుకున్నాడట. ఇదే షాకింగ్ అనుకుంటే వారణాసి మూవీలో సూపర్ స్టార్ మహేష్ బాబు 3 అవతారాల్లో కనిపించబోతున్నాడు. ఇది గ్లిమ్స్ ఇచ్చినప్పుడే కొంతవరకు అంతా అంచనా వేశారు. ఇప్పుడు అదే నిజమయ్యేలా ఉంది. ఆల్రెడీ వారణాసిలో రుద్రుడిగా కనిపించబోతున్న మహేష్ రామావతారం కూడా వేస్తాడని తేలింది. కాకపోతే శివ అవతారంలో కూడా మహేష్ కనిపిస్తే అదే డౌట్కి తన పాత మూవీ బిజినెస్ మ్యానే కారణం. ఇంతకీ రాముడు శివుడేనా, కృష్ణావతారం కూడా ఉందా? సీనియర్ ఎన్టీఆర్ తర్వాత ఆ రేంజ్లో చాలా అవతారాల్లో కనిపించబోయేది సూపర్ స్టార్ మహేష్ బాబేనా? Take a look.
Mahesh Babu movie వారణాసికి 650 కోట్లు ఓటీటీ ఆఫర్ అనగానే మొత్తం ఇండియా షాక్ అవుతుంది. అంతకంటే షాకింగ్ న్యూస్ ఏంటంటే 650 కోట్లకు ఓటీటీ డీల్ ఆఫర్ చేస్తే నెట్ఫ్లిక్స్ సంస్థ ఆఫర్కి నో చెప్పాడు దర్శకధీరుడు రాజమౌళి. ఇదే కాదు, ఇప్పుడు వారణాసి మూవీలో సూపర్ స్టార్ మహేష్ బాబు వేసే పాత్రలు, తన అవతారాలు కూడా షాక్ వేవ్ని క్రియేట్ చేస్తున్నాయి. రుద్రుడిగా కనిపించబోతున్న మహేష్ బాబు నిజంగానే రుద్రావతారంలో శివుడిగా కనిపించబోతున్నాడా? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడిగా సూపర్ స్టార్ షాక్ ఇస్తాడా? ఈ డౌట్లకు కారణం తన శివ అవతారం. బిజినెస్ మ్యాన్ రీ రిలీజ్ సందర్భంగా లాస్ట్లో వేసిన షో రీల్లో నంది మీద త్రిశూలంలో ఉగ్రరూపంలో వస్తున్న శివుని విజువల్స్లో మహేష్ కనిపించాడు. అంటే శివుడి అవతారంలో కూడా మహేష్ బాబు కనిపించబోతున్నాడా? అందుకే వారణాసిలో తన పాత్రకి రుద్రుడిగా పేరు పెట్టారా? ఈ డౌట్ల కంటే ముందు విష్ణువతారాల మీద కూడా డౌట్లకు గేట్లు తీసింది వారణాసి గ్లిమ్స్. అందులో రామాయణ యుద్ధ ఘట్టం కనిపించింది. అందులోనే రాముడిగా సూపర్ స్టార్ మహేష్ బాబు కనిపిస్తాడా, కనిపించబోతున్నాడా అన్న డిస్కషన్ జరుగుతుంది. ఇలాంటి టైంలో రాముడే కాదు, శివుడిగా, విష్ణువుగా ఇలా చాలా పాత్రల్లో మహేష్ బాబు కనిపించే అవకాశం ఉంది. మరి ఏదైనా డివోషనల్ సాంగ్లో భాగంగా ఎన్ని పాత్రల్లో మహేష్ బాబు కనిపిస్తాడా, కథలో భాగంగా అన్ని పాత్రలు వేస్తాడా అన్నది మాత్రం ఇప్పటికీ సస్పెన్సే. సో ప్రస్తుతానికి మాత్రం వారణాసిలో మహేష్ బాబు వేసేది పాత్ర ఒక్కటే అయినా చాలా పాత్రలకు తన ముఖమే కనిపించే అవకాశం ఉంది. అది గ్రాఫిక్స్ పరంగా చేస్తారో నిజంగా వేరువేరు పాత్రలు వేస్తాడో టీజర్ వస్తే కానీ చెప్పలేం. ఇదిలా ఉంటే 650 కోట్లు అంటే దేవర తాలూకా 670 కోట్లకు దగ్గరగా ఉన్న నెంబర్. అలాంటి అమౌంట్ని ఓటీటీ రైట్స్ రూపంలో ఇస్తా అంటే రాజమౌళి టీం నో చెప్పిందట. సినిమా బడ్జెటే 1100 కోట్ల నుంచి 1500 కోట్లు అంటున్నారు. 120 దేశాల్లో 100 కోట్ల మందికి రీచ్ అయ్యేలా 55,000 థియేటర్స్లో రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. ఏమాత్రం వర్కౌట్ అయినా 5,000 కోట్ల నుంచి 10,000 కోట్ల వరకు వసూళ్లు వచ్చే ఛాన్స్ ఉంది. అందుకే 650 కోట్ల ముందస్తు డీల్కి రాజమౌళి నో చెప్పాడా? 2,000 కోట్ల ఓటీటీ డీల్తో దంగల్ రికార్డ్ని ఓటీటీ లెవెల్లోనే బ్రేక్ చేయాలనుకుంటున్నాడు. అదే జరిగితే అదో హిస్టారికల్ ఇన్సిడెంట్ అవుతుంది.